Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీగా చేసుకునే chintachiguru rice రెసిపీ. చింత చిగురులో విటమిన్స్, మినరల్స్, దీంతో పాటు ఫైబర్ కూడా అధికంగా ఉంటుందండి. అందుకే chintachiguru దొరికినప్పుడు మనం మిస్ చేసుకోకుండా ఇలా హెల్దీగా వెరైటీ రెసిపీస్ చేసుకున్నాం అనుకోండి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినొచ్చు. ఈ chintachiguru రైస్ చేసేటప్పుడు కొన్ని రొయ్యలు యాడ్ చేస్తే మంచి రుచి అనేది వస్తుంది కాబట్టి నేను కొన్ని రొయ్యల్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే రెడ్ కలర్లో ఉన్నటువంటి రొయ్యలు అయితే ఉన్నాయండి. మీరు వైట్ కలర్లో కూడా దొరుకుతాయి, వాటిని కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం నీళ్ళలో దీన్ని నానబెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. దీంతో పాటు చింత చిగురుని కూడా తీసుకొని మనం క్లీన్ చేసుకోవాలి. ఇందులో చిన్న చిన్న కాడలు కనిపిస్తున్నాయి కదా, ఇవి లేత కాడలు కాబట్టి నేను ఇలానే పెట్టేశానండి. అవే ముదిరి అనుకోండి, మీరు మాత్రం తీసేయండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా అయితే ఉంటుంది. ఇందులో మీడియం సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయల్ని సన్నగా తరిగి తీసుకోవాలి. కొంచెం వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఎండు రొయ్యల్ని కూడా ఇందులోనే తీసేసుకోవాలి. మామూలుగా అయితే ఎండు రొయ్యలను అయితే ముందే మనం ఫ్రై చేసుకుంటాం కదా, అలా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలతో కలిపి మనం కొంచెం ఈ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా ఆయిల్లో ఈ ఎండు రొయ్యల్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్ మీద పెట్టి కొంచెం ఉప్పును కూడా వేసి ఫ్రై చేసేసుకోండి. నార్మల్గా దొరికే ఎండు రొయ్యల కంటే ఈ ఎర్ర కలర్లో ఉన్నటువంటి ఎండు రొయ్యలు మంచి రుచిగా ఉంటాయండి. ఈ రొయ్యలు వేసి చేయటం వల్ల రైస్కి మంచి రుచి అనేది వస్తుందండి. తినేటప్పుడు కూడా రుచి కాస్త డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త ఈ రొయ్యలు మొత్తం కలర్ చేంజ్ అయిన తర్వాత, ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలాని కలుపుకోవాలి. ఇందులో ముందుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తీసుకోవాలి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. దీంతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, కారం పొడి వచ్చేసి ఒక 1 టేబుల్ నుంచి 2 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకోవచ్చు. స్పైసీగా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే మనం ఇందులో chintachiguru వేస్తున్నాం కాబట్టి పులపుల్లగా కారం కారంగా ఉంటుంది. తినేటప్పుడు కొంచెం స్పైసీగా చేసుకోండి. ఈ విధంగా లో ఫ్లేమ్ మీద పెట్టి కాస్త దీన్ని వేయించుకున్న తర్వాత ఇందులో టమాటాని యాడ్ చేసుకోవాలి. టమాటా మాత్రం ఒక మీడియం సైజులో ఉన్నటువంటి 2 టమాటాలు తీసుకోండి. టమాటా వేయటం వల్ల గ్రేవీ చాలా బాగా వస్తుంది అండ్ తినేటప్పుడు కూడా రుచి డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా లో ఫ్లేమ్ మీద పెట్టేయాలన్నమాట టమాటా తీసుకున్న తర్వాత. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా ఇందులోకి తీసుకోవాలండి, ఎందుకంటే కాస్త నీచు వాసన అనేది మనం రొయ్యలు యాడ్ చేసాం కదా, రాకుండా ఉండటానికి. ఇప్పుడు ఇందులోనే చింత చిగురును కూడా తీసేసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టేస్తే చాలు. చక్కగా ఇది ఉడికిపోయి దగ్గరికి రావాలన్నమాట. ఇందులో కాడలు కనిపిస్తున్నాయి కదండి, ఇవి లేత కాడలు కాబట్టి ఇందులోనే మెత్తగా అయిపోతాయి. అవే కొంచెం కాడలు హార్డ్గా ఉన్నాయనుకోండి తీసేయండి, లేదనుకోండి అవి గుచ్చుకుంటాయి. ఇక్కడ మనం ప్రిపేర్ చేస్తున్నటువంటి ఈ రెసిపీ వచ్చేసి రైస్లోకే కాదండి, మీరు డైరెక్ట్గా అంటే ఇందులోకి రైస్ని యాడ్ చేయకుండా ఇలానే మీరు గ్రేవీలా పెట్టి చపాతీ పుల్కాలో కూడా మీరు తీసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇందులో నీళ్లు మొత్తం మనకి పోయిన తర్వాత దగ్గరకు వచ్చేయాలి ఈ విధంగా. అంటే ఆయిల్లో చక్కగా ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రైస్ని తీసేసుకోవాలి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చింత చిగురుని మాత్రం మనకి దొరికినప్పుడు అస్సలు మిస్ చేయకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రెసిపీస్ ప్రిపేర్ చేసి మన పిల్లల లంచ్ బాక్స్లో పెట్టేస్తే చాలండి. పులపుల్లగా కారం కారంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఈజీగా లాగిచ్చేస్తారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టపడి తినే chintachiguru రైస్ మాత్రం ఈసారి మీరు మిస్ చేయకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, మనకు అప్పటికప్పుడే ఈజీగా ప్రిపేర్ చేసేసాం, ఎక్కువ టైం కూడా పట్టదు. మరి ఈసారి మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేసి లైక్ చేయండి. Thanks for watching friends.